పట్టుక ఎట్టుకో, లోన కట్టుకునేసి. టీవీ కట్టమని చెప్పానుగా,
పెట్టనా?
టీవీ కట్టేయమని చెప్పాను కదా,
పెడతాను పెడతాను కదా, పెడతాను వచ్చేయి.
కాపీరైట్లు వచ్చాయి. అది పంపు బయటకు తీసేసరి ఆ చివరి తీసి వచ్చారు. స్లోగా పెట్టు. మూడు వందల ఎనభై రూపాయలు అయింది ఈ పంపుకి, స్టీల్ది. ఇంకా మన సైకిల్కి అంతమాన గాలి తగ్గిపోయినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళే పని లేకుండా, ఇది వరకు చైనా పంపు కొంటే ఉత్తినే పోయింది, అది నూట యాభై రూపాయలది. ఇంక ఇది స్టీల్ పక్కనట్టుది.
తెచ్చిపోయావా?
అరే అది తెలిసిపోయావా? ఇంకొంచెం కూర్చో. అది పారాషూట్ రెండు తెచ్చాను చూడు. ఇది నాలుగు లీటర్లు, ఇది ఏరియాలో ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది. అంతవరకు చిన్నది ఎత్తండి ఉత్తిన అయిపోతున్నాయి అంటున్నావుగా, నీకు అందుకే పెద్దది తెచ్చేసాను. సరే పక్కన పెట్టి. ఇది కవర్లు తెచ్చి ఈ రకంగా పెట్టేస్తావా? ఏ కవర్లు ఆ కవర్లో పెడతావా?
పెడతాను కవర్లో.
కవర్లో ఉన్నాయి కదా, చూడలేదా?
ఈ కాయ వంద రూపాయలు ఇది ఒక కాయ. కేజీ రెండు వందలు అంటే ఇది అర కేజీ వచ్చింది ఇది.
ఆహా.
కానీ మంచిది డ్రాగన్ ఫ్రూట్. ద్రాక్ష ఈసారి నల్ల ద్రాక్ష తెచ్చాను.
ఉమ్.
ఆదిత్య అక్క నువ్వు తినేటప్పుడు కడుక్కుని తినండి. కింద పెట్టేస్తే దేని దానికి సెపరేట్గా కవర్ పెట్టేసేసి
ఉమ్.
ఫ్రిడ్జ్లో పెడదాం. దానిమ్మకాయలు పెట్టు సెపరేట్గా. అవి యాపిల్స్ ఒక కాయ ఇటు చెప్తాను, ఒక పెద్ద కాయ ఇటు చెప్తాను. పెద్ద సైజు తీసుకున్నాను, కేజీ వచ్చేసి రెండు వందలు. పెద్ద సైజు వచ్చినాయి కాయలన్నీ. కేజీకి ఎన్ని కాయలు దిగినాయి? ఆరు కాయలు దిగినాయి.
ఆరు కాయలు.
ఆ ఆరు కాయలు రెండు వందలు.
ఉహు. మూడు వంద మూడు వంద.
అవును, ఇవి కూడా రెండు వందలే దానిమ్మకాయలు.
ఉమ్.
దానిమ్మకాయలు కూడా పెద్ద సైజు తీసుకున్నా. దానిమ్మకాయలు కూడా బాగున్నాయి పెద్ద సైజు.
ఉమ్.
అక్క నువ్వు తినండి అమ్మా, ఫ్రిడ్జ్లో పెడద్దమ్మా. ఇప్పుడు ఏమన్నా కాయ తింటావా? తింటావా ఇప్పుడు? తీసుకైతే ఇది తీసుకుంటావా ఈ కాయ? అమ్మో దోమలే అంటే ఇలా కుట్టేతనే దురద వచ్చేస్తుంది.
చిన్న చిన్న పురుగులు అయ్యి, లైట్ లైట్ పురుగులు.
ఇది ఒకసారి STABILIZAR ఇది. నేను STABILIZAR STABILIZAR వచ్చేసి వీగార్డ్ తీసుకున్నాను. మొన్న టీవీ తీసుకున్న కాడికి వెళ్ళాను సత్యాలోకి, జంగారెడ్డిగూడెం. వీగార్డ్ ప్లస్ STABILIZAR మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది. ఒకసారి బయటకు తీది STABILIZAR, ఆ స్టిక్కర్ తీస్తే వచ్చేది. ఆదిత్య తింటావమ్మా కాయ ఏదన్నా? తీసుకో. ఏం కాయ తీసుకుంటా? ఇది తీసుకో, ఈ కాయ తీసుకో. ఇది తీసుకుంటావా? యాపిల్స్ తీసుకుంటావా? తీసుకో అయితే. తీసుకుని అంగ అక్కడ సింక్లో కడుక్కొని తినే. అక్కో బద్ద నువ్వో బద్ద తినండి, ఒక్క కాయ నువ్వు తినలేవు. నైటు అన్నం తినేసాడు ఆదిత్య.
తిన్నారు.
అన్నం తిన్నాక కాయ ఒక్కడే తినాలంటే కడుపు నొప్పి వద్ది. చెరుకు బద్ద తినమను. కడుక్కున్నావా? తిప్పు, ఇలా తిప్పాలి అలా. STABILIZAR లెక్కది ఎక్కడోసారి తీయలకు వచ్చేద్ది.
ఇదా టీవీ కడుతుందా? టీవీ ప్లగ్లు వచ్చేసి దీనికి పెట్టాలి. ఇదిగో ఇక్కడ బోర్డుకి ఇప్పుడు ఈ టీవీకి పెట్టే ప్లగ్లు ఉన్నాయా?
ఉన్నాయి.
ఈ టీవీకి పెట్టే ప్లగ్లేమో ఇట్లా కట్టాలి. ఈ ప్లగ్ వచ్చేసి అందులో పెడితే మనం స్విచ్ చేసినప్పుడు ముందు డైరెక్ట్గా కరెంటు ఇందులోకి వద్ది.
అర్థమైంది.
ఇందులోకి వచ్చిన తర్వాత అప్పుడు టీవీకి వెళ్తుంది అనమాట. సరే, ఇది వచ్చేసి సెటప్ బాక్స్. సెటప్ బాక్స్కి సంబంధించిన వైరు, తర్వాత ఈ టీవీకి సంబంధించిన వైరు రెండు కలిపి ఇది వచ్చేసి ఇది వచ్చేసి సెటప్ బాక్స్ది, ఇది వచ్చేసి టీవీది. ఈ సెట్ ఇదండి, దీని పేరు ఏం పేరు, Stabilizer.
STABILIZAR.
సరే, నేను కన్ఫ్యూజ్ అయ్యాను.
పర్లేదండి.
ఇది వచ్చేసి సెటప్ బాక్స్ది, ఇది వచ్చేసి టీవీది, ఇది వచ్చేసి STABILIZAR కదా. ఈ స్టెబిలైజర్ది నేను అక్కడ బోర్డులో పెట్టాను. ఈ సెటప్ బాక్స్ది, ఈ టీవీది వచ్చేసి నేను స్టెబిలైజర్కి పెట్టాను. ఇప్పుడు మనం స్విచ్ చేస్తున్న తోట డైరెక్ట్గా స్టెబిలైజర్కి కరెంట్ వస్తుంది. స్టెబిలైజర్కి వచ్చిన తర్వాత టీవీకి నేను సెటప్ బాక్స్కి సరిపడగా కరెంట్ పంపుతుంది. నేను టీవీ కట్టలేదు, మీకు ఇలాగా చూపిద్దామని టీవీ అయితే కట్టలేదు. సరే, ఇక ఇది నీకు టీవీ టీవీ గురించి ఇక నీకు ఎటువంటి బాధ లేదు. ఇక నీకు కరెంట్ ఎక్కువ వద్దు తక్కువ వద్దు అన్న బాధ లేదు. STABILIZAR వేసేసాం కాబట్టి ఇంకా మనం చూసుకున్నంతకాలం చూసుకుంటాం అలాగే.
సరే.
సరే, టీవీ కూడా వాళ్ళకి వదిలిపోయింది కదా, దయలరా అయితే ఇవన్నీ ముళ్ళు వేసేసేసి ఇదిగో ఇది మళ్ళీ సెపరేట్గా పెట్టావా, ఇందులో అందులో పెట్టేయి. ఆ దానిమ్మకాయలు, అదే దానిమ్మకాయలు పెట్టి ముళ్ళు అంటే ఏవి, నువ్వు నువ్వు ఫ్రిడ్జ్లో ఏది పెట్టినా సరే కవర్లకు ముళ్ళు వేసేయి.
అలాగే.
ఏదైనా గిన్నెలో పెడితే కనుక, ఏది ఏదైనా పప్పు గట్ట పెడితే కనుక దాని మీద మూతలు పెట్టి, లేకపోతే ఈ ఫ్రిడ్జ్లో నుంచి వచ్చే ఫ్రిడ్జ్లో నుంచి వద్దు కదా, ఆ వచ్చేది డైరెక్ట్గా మూతలు లేకపోతే ఇట్లకే పట్టేద్దంట.
సరే.
అందుకనే
అమ్మ పడతలే.
అయితే ఆ కాయ తీసే పట్టకపోతే. ఓ నీ మొత్తం ఫ్రిడ్జ్ నిండిపోయిందామా?
కూరగాయలు.
కిందది కూడా నిండిపోయిందా? నువ్వు కూరగాయలు ఎప్పుడైతే ఇందులో పెట్టాలి, కానీ ఇది కూడా నిండిపోయిందా?
అది కూడా నిండిపోయింది.
సరే, కాయ మరి సెపరేట్ పెట్టు.
సర్లే, ఏం కాదు.
సరే, నేను వీడియో ఆపేసాక చిన్న కవర్ ఒకటి తెచ్చి ఆ కవర్లో పెట్టి సెపరేట్గా ఏది పెట్టుకో. అయిపోయినా ఇంకొన్నాయా?
అయిపోయింది.